తెలంగాణలో congress సర్కార్ డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు తారీఖు ఏర్పాటైంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా రైతులు మరి వాళ్ళకి సంబంధించిన హామీలు ఇచ్చిర్రు. ఏదైతే రైతు భరోసా పథకం కింద ఏడాదికి పదిహేను వేలు, అదేవిధంగా రైతు బీమా పథకం ఇస్తామన్నారు. రైతులకు సంబంధించి రుణమాఫీ పూర్తి మొత్తంలో రెండు లక్షల లోపు చేస్తామని చెప్పారు. అదేవిధంగా రైతులకు సంబంధించి వడ్లకు బోనస్ ఇస్తామని చెప్పారు. మరి ఇరవై నెలల కాలం అవుతూ ఉంది, ఇప్పటికీ పూర్తి మొత్తంలో హామీలు ఇంప్లిమెంటేషన్ లేదు. అదేవిధంగా రైతులంతా కూడా ఏదైతే యూరియా కోసం ఈ మధ్య కాలంలో ఏ విధంగా అవస్థలు పడుతున్నారో అందరికీ తెలిసిన విషయమే. రైతులంతా కూడా ప్రభుత్వానికి ఓట్లేస్తే ఏదో మంచి జరుగుతుందని మరి ఓట్లేస్తే ఈరోజు మనల్ని అందరినీ కూడా నట్టేట ముంచింది. యూరియా దొరకట్లేదు, ఎరువులు దొరకట్లేదు, రుణమాఫీ జరగలేదు, రైతు భరోసా రాలేదు, రుణమాఫీ కాలేదు, ఇంకా నీళ్ళు అందలేదు, సాగునీరు అందలేదు, కరెంటు ఉండట్లేదు అని రైతులంతా కూడా రోడ్ల మీదకి రోడ్ల మీదకి ఎక్కి ధర్నాలు చేస్తూ ఉన్నారు. ఇక విద్యా వ్యవస్థ చూస్తే ముఖ్యమంత్రి revanthreddy దగ్గరనే ఆ శాఖ ఉంది. అయినా కూడా విద్యార్థులకు సంబంధించి కూడా మరి ఇప్పటి వరకు కూడా స్కాలర్షిప్ రావట్లేదు, స్టైఫండ్లు రావట్లేదు, హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులకు సౌకర్యాలు లేవు, అదేవిధంగా వాళ్ళకు నాణ్యమైన ఫుడ్ పెట్టట్లేదు, అనారోగ్య పాలవుతున్నారు, పరిసరాలు అన్నీ కూడా పరిశుభ్రంగా ఉండట్లేదు, తద్వారా అనారోగ్య పాలవుతున్నామంటూ కూడా విద్యార్థులు మరి చాలా వరకు కూడా ఏడుస్తున్నటువంటి పరిస్థితి. విద్యార్థులంతా కూడా పల్లెలు పట్టుకొని రోడ్ల మీదకి ఎక్కి ధర్నాలు చేస్తున్నారు, నిరసనలు తెలుపుతున్నారు. అంటే ఈరోజు ప్రభుత్వం ఎంత డిలబడిపోయింది అనేది మనకు కళ్ళ కట్టినట్టు అర్థమవుతూ ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామంటూ కూడా స్వయాన congress అగ్రనేత rahulgandi Ashok నగర్లో ఉన్నటువంటి చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి మరి టీ తాగుతూ కూడా వాళ్ళందరికీ హామీ ఇచ్చిండు. మన ప్రభుత్వం వచ్చుడే లేటు, వచ్చినాక మీ అందరికి ఉద్యోగాలు ఇచ్చి మీ న్యాయం చేస్తామని చెప్పిండు. మరి ఇరవై నెలల కాలంలో అనేక ఉద్యమాలు చేసిరు, అనేక పోరాటాలు చేసిరు, అనేక సార్లు కూడా పోలీసులు లాఠీ దెబ్బలు తిన్నారు, వాళ్ళందరి మీద కూడా కేసులు అయినాయి, వాళ్ళంతా కూడా ఇబ్బందులు పడుతున్నారు, మానసిక వేదన అనుభవిస్తూ ఉన్నారు. ప్రభుత్వం వాళ్ళ పట్ల ఇప్పటి కూడా పటిష్టమైనటువంటి వైఖరి చూపెట్టలేదు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో డ్రైవర్లు కూడా చాలా వరకు మరి కడుపు తిప్పలకు ఏడుస్తూ ఉన్నారు. ఆటో డ్రైవర్లు అందరూ ఉపాధి కూడా కనుమరుగయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆటో డ్రైవర్లు అంతా కూడా రోడ్ల మీద పడిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఉచిత బస్సు ప్రయాణం ద్వారా మేము చాలా వస్తువులు పడుతున్నాం, మాకు గిరాకీ ఉండట్లేదు, రోజు తిందామంటే తిండికి డబ్బులు కూడా ఉండట్లేదు అంటూ కూడా ఆటో డ్రైవర్లు దీన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రజాభవన్ ముందటెళ్ళి మరి ఆటో తగలబెట్టి మరి ఒక ఆటో డ్రైవర్ నిరసన వ్యక్తం చేసినా కూడా ప్రభుత్వం వాళ్ళ పట్ల ఇప్పటి వరకు కూడా సరైన వైఖరి చూపెట్టట్లేదు అనేది వాస్తవం. అదేవిధంగా చూసుకుంటే చేనేత కార్మికులు గత పదేళ్ల కిందట ఏ విధంగానైతే ఆత్మహత్యలు చేసుకున్నారో, చేనేత అంటేనే ఉరికోయలు ప్రదర్శన ఏ విధంగా ఇచ్చినాయో ఈరోజు అలాంటి పరిస్థితులు మళ్ళీ వస్తున్నాయి. చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అనేది కూడా వాస్తవం. చాలా చోట్ల చేనేత కార్మికులకు సంబంధించి మళ్ళీ గతంలో ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉండేనో మళ్ళీ అలే అలాంటి పరిస్థితులే ఈరోజు వస్తున్నాయంటూ కూడా చెప్తున్నారు. ఉద్యోగులకు సంబంధించి కూడా మరి ఉద్యోగ అవకాశాలు ఉన్నా కూడా ఉద్యోగం చేస్తున్నా కూడా సరైన టైంకి జీతాలు రావట్లేదు. ప్రభుత్వం ఏమో ఒకటో తారీఖు ఇస్తామని చెప్తుంది, ఇప్పటి వరకు డిఏలు దిక్కు లేదు, పీఆర్సీల దిక్కే లేదంటూ కూడా వాళ్ళు కూడా చాలా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఏదైతే ధర్నా చౌక్లో ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. ఇక ఆశా వర్ల ఆశా వర్కర్లకు సంబంధించి కూడా ఏదైతే ప్రభుత్వం congress వస్తే congress ప్రభుత్వం వస్తే మా బతుకులన్నీ మారుతాయి, మా కాస్త ఉపశమనం లభిస్తుంది, మాకు మంచి జరుగుతుంది, మా బిడ్డలకు మంచి జరుగుతుంది, మేము మంచిగా బతుకుతాను ఉద్దేశంతో మరి congress పార్టీకి ఓటేస్తే ఈరోజు వాళ్ళు ధర్నా చేస్తున్న నేపథ్యంలో పోలీసులు చీరబట్టి లాగి మరి వాళ్ళని కొట్టినటువంటి దుస్థితి తెలంగాణ ప్రభుత్వంలో మరి ఉన్నది. అదేవిధంగా మరి గ్రామ పంచాయతీకి సంబంధించి సిబ్బంది వీళ్ళ గురించి చాలా స్పెషల్గా మాట్లాడుకోవాలి. ఎందుకంటే గ్రామ పంచాయతీ సిబ్బంది అంటే వాళ్ళు చేసేటువంటి సేవ మాటల్లో వివరించలేంది. మురికి కా మురికి కాలువలో మురికి తీస్తూ ఉంటారు. ఏ పనున్నా కూడా పాపం పొద్దున ఏది నాలుగు గంటల నుంచి రాత్రి వరకు పనిచేస్తూ ఉంటారు. వాళ్ళకు మూడు నుంచి నాలుగు నెలల జీతాలు ఇప్పటి వరకు ఇవ్వలేదని వాళ్ళు ధర్నా చౌక్ వేదిక ధర్నా చేస్తూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిర్రు. మరి పంచాయతీరాజ్ శాఖ పట్టించుకోలే, ముఖ్యమంత్రి ఇప్పటి వరకు పట్టించుకోలే వాళ్ళను. వాళ్ళకి జీతాలు రావట్లేదు. వాళ్ళ జీతాలు అంటే ఏడు వేలు, ఎనిమిది వేలు, పదివేలు ఉంటాయి. ఆ జీతాలు కూడా సరైన టైంకేలే. అక్కడ ఉన్నటువంటి వెహికల్స్ కూడా పనిచేయట్లేదు అంటూ కూడా మరి వాళ్ళంతా వాపోతున్నారు. డీజిల్స్లో కూడా ట్రాక్టర్ డీజిల్స్లో ట్రాక్టర్లో కూడా డీజిల్ కొట్టేయలేనటువంటి దుస్థితి ప్రభుత్వానికి మరి ఉందంటూ కూడా అక్కడ ఉన్నటువంటి కా గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా చెప్తా ఉన్నారు. గ్రామ పంచాయతీ సిబ్బంది అంటే మరి వాళ్ళ పని చెప్పుకుంటే వాళ్ళు ఒడవదు. పొద్దున్న నాలుగు గంటల నుంచి మొదలు పెడితే సాయంత్రం ఆరు, ఏడు, ఎనిమిది గంటల వరకు కూడా పనిచేస్తూ ఉంటారు. ఎవరన్నా లీడర్లు వచ్చిర్రంటే వాళ్ళకి పని ఎక్కువనే ఉంటుంది. ఎవరన్నా నాయకులు వచ్చినా అంటే ఎవరు ఎవరు అధికారులు వచ్చినా కూడా వాళ్ళకి పని ఎక్కువనే ఉంటుంది. గ్రామం మొత్తం వాళ్ళు చూసుకోవాల్సిన అటువంటి పరిస్థితులు నెలకొంటాయి. వాళ్ళకి జీతాలు ఇయ్యరంట. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఇతర నాయకులంతా కూడా సమయానికి జీతాలు కావాలి, వాళ్ళకి సౌకర్యాలు కావాలి. వాళ్ళు తిరగాలంటే మొత్తం అన్ని డబ్బులు కూడా ప్రభుత్వం పరంగా ఖర్చు పెట్టుకోవాలి. కానీ ఇక్కడ ఉన్నటువంటి కష్టపడుతున్నటువంటి సఫాయిలకు జీతాలు లేవు అనేది వాస్తవం.
ఇన్ని పరిస్థితులు తెలంగాణలో ఉంటే revanthreddy చెవిలో విన చెవిలో ఇప్పటి వరకు కూడా మరి ఆయనకు వినబడినట్టు వ్యవహరిస్తూ ఉన్నాడు. ఇప్పటికి యాభై రెండు సార్లు ఢిల్లీ వేయండు, రెండు మూడు సార్లు విదేశీ పర్యటనలు చేసిండు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఓటేసినటువంటి ప్రజల వద్దకు వెళ్ళి మరి వాళ్ళ సమస్యలు ఏంది, ఏం చేస్తే బాగుంటుంది అనేది చెప్ అడగలేకపోతున్నాడు. కంచెలు లేని పాలన అని చెప్పిండు. మరి ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా చుట్టూ కంచెల వలయమై ఉంటుంది, ఎవరు కూడా పోయి మాట్లాడే పరిస్థితులు ఉండవు. ఎవరన్నా మాట్లాడే వాళ్ళు ఉంటే, ప్రశ్నించే వాళ్ళు ఉంటే వాళ్ళందరినీ ముందస్తు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లకు తరలించడం. ఒకసారి మరి revanthreddyకి ఒక చేదు వార్త చేదు వార్త కలిగిందని చెప్పుకోవచ్చు. మరి ఆ చేదు వార్త ఏందనేది ఒకసారి చూద్దాం. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రం ఎన్నికల్లో మరి congress పార్టీ ఏం చేసిందంటే కర్ణాటకకు సంబంధించి congress పార్టీ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిని, ఇతర మంత్రులను, congress నేతలను అక్కడ ఉన్న వాళ్ళను ఇక్కడ తెలంగాణ పిలిపించి మేము అక్కడ అన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ చేసి ఇంప్లిమెంటేషన్ చేసినాం, ఇక్కడ తెలంగాణలో కూడా ఇంప్లిమెంటేషన్ చేస్తామని వాళ్ళందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చి ప్రచారం చేయించారు. తెలంగాణలో కూడా మరి అక్కడ చేసిరు కాబట్టి ఇక్కడ కూడా చేస్తారని నమ్మకంతో ఇక్కడ ఓట్లు వేసిరు. ఓట్లు వేసినప్పుడు ఇక్కడ ఇక్కడ సిచ్యువేషన్స్ ఏంది మనకు తెలుసు. మన తెలంగాణకు ప్రతి ఒక్కరికి కూడా మరి ఎంతవరకు అమలు అవుతూ ఉన్నాయనే విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఇదే ముఖ్యమంత్రి గతంలో మహారాష్ట్రకి వెళ్ళిండు. మహారాష్ట్రకి వెళ్ళి ఆయన ఏమని ప్రచారం చేసిండంటే మేము ఆరు గ్యారెంటీలు అమలు చేస్తూ ఉన్నాం, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చామని అక్కడ ప్రచారం చేస్తే మరి ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో వాళ్ళంతా కూడా పూర్తి మొత్తంలో మహారాష్ట్రలో ప్రచారం చేసి ఇక్కడ ఉన్నటువంటి నిజాలను అక్కడ ప్రజలకు చేరవేశారు. ఆ రోజు మహారాష్ట్ర ప్రజలంతా కూడా congress పార్టీని తిరస్కరించిందనే విషయం వాస్తవం. ఆ తర్వాత ఢిల్లీ ఎన్నికల్లో ఇలాంటి పరిస్థితులు ఏర్పడితే ముఖ్యమంత్రి revanthreddy అక్కడికి వెళ్తే అక్కడ కూడా అదే పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు సోషల్ మీడియా వేదికగా అక్కడ ప్రచారం చేశారు నిరుద్యోగులు, అక్కడ కూడా ఓడిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు మరి bihar లో ఎలక్షన్లో ఎలక్షన్లు రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ మధ్య కాలంలో revanthreddy వెళ్ళి యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినాం మా ప్రభుత్వంలో అని చెప్పిండు. ఏడాది కాలంలో యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పడంతో ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులు పూర్తి మొత్తంలో మండిపోయారు, మండిపడ్డారు revanthreddy మీద. మరి biharకి మళ్ళీ revanthreddyని రానిచ్చే పరిస్థితులు ఏమన్నా ఉంటాయా అంటే ఎన్నికల తర్వాత కానీ revanthreddyని అక్కడ రానిచ్చే పరిస్థితులు ఉండవంటూ అక్కడ ఉన్నటువంటి కొంతమంది లీడర్లు చెప్తున్నారు. వాస్తవంగా మరి revanthreddyకి అక్కడ ఏం చేదు వార్త వచ్చిందనే అంశాల గురించి ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడొచ్చు, ఈడ రేవంత్ తరిమి కొడతాం, అసలు నువ్వెవరు, bihar లో నీకేం పని అంటూ కూడా చూడొచ్చు. కూలు కూలి పని మా డిఎన్ఏలే డిఎన్ఏలోనే ఉందని అంటావా, సీఎం రేవంత్పై విరుచుకుపడ్డ prashanth Kishor, ఆయన వేదికను పంచుకోవడం రాహుల్ మైండ్ సెట్ను తెలియజేస్తుందంటూ ఆగ్రహం. రేవంత్ను పిలిచినందుకు బీహార్లకు బీహారీలకు రాహుల్ క్షమాపణలు చెప్పాలంటూ కూడా కేంద్ర మంత్రి ధర్మేంద్ర చెప్పినట్టు ఈడ చూడొచ్చు. ఎందుకంటే revanthreddy గత రెండేళ్ల క్రిందట ముఖ్యమంత్రి కానప్పుడు పని అంటే పని చేయడం, కూలి పని అనేది బీహారీ డిఎన్ఏలోనే ఉందంటూ కూడా చాలా వరకు కూడా కొద్దిగా వాక్యాలు చేసినటువంటి సిచ్యువేషన్ revanthreddy చేసిండు. ఈ నేపథ్యంలో revanthreddy నిన్న జరిగినటువంటి యాత్రలో rahulgandi వాళ్ళు పంచుకున్నాడు. పంచుకున్న తర్వాత మరి అక్కడ ఉన్నటువంటి ఏదైతే prashanth Kishor, అందరు తెలిసిన విషయం, prashanth Kishor అంటే ఏదైతే మరి రాజకీయ వ్యూహకర్త అంటారు, చాలా ప్రాంతాల్లో కూడా ఈయన పనిచేసిండు. ఈయన కొత్త ఒక పార్టీ పెట్టుకున్నాడు. పార్టీ పెట్టుకున్నాక మరి ఆ పార్టీకి సంబంధించి కూడా ఈయన వ్యవస్థాపక అధ్యక్షుడిగా కొనసాగుతున్నాడు. ఈ నేపథ్యంలో revanthreddy అక్కడ bihar కి వెళ్ళి ఆయనతో అంటే rahulgandi తోటి యాత్రలో పాల్గొనడంతో అక్కడ ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రతిపక్షాలు కావచ్చు, కేంద్ర కేంద్ర మంత్రి కూడా మరి revanthreddy రాకను వ్యతిరేకించారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు పూర్తి మొత్తంలో revanthreddy మీద మండిపడుతున్నారు. revanthreddy సంబంధించి కూడా అనేక సందర్భాలు ఆయన చేస్తున్నటువంటి వాక్యాలు చాలా వరకు దుమారం రేపుతున్నాయి. దానిలో భాగంగా ఇది కూడా అని చెప్పుకోవచ్చు. ఈయన ఒకవేళ కనుక మళ్ళీ ఎక్కడికి bihar కి వెళ్తే వాళ్ళు కర్రలు పట్టుకుని కొట్టేలాగా ఉన్నారంటూ కూడా మరి వాక్యాలు నడుస్తూ ఉన్నాయి. ఒక తెలంగాణకు చెందినటువంటి వ్యక్తి మరి ఇతర రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు ఇలాంటి పరిణామాలు ఎదురైతే మన రాష్ట్రానికే చాలా వరకు అవమానం అని చెప్పుకోవాలి. revanthreddy పక్క రాష్ట్రాల గురించి తప్పుగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎందుకంటే బీహారీలు కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, ఎవరైనా కూడా వాళ్ళతో సోదరాభావంతో ఉండాలి. కానీ ఇలాంటి అనాలోచిత మాటలు మాట్లాడితే వాళ్ళు చాలా వరకు మరి మనలాగా తెలంగాణలాగా పోనీ మనోడే మనోడే మాట్లాడిందని ఊకునే పరిస్థితులు ఉండవు. వాళ్ళ ఆవేశం చాలా వరకు దారుణంగా ఉంటుంది. మరీ బీహారీలతో పెట్టుకున్నాడు కాబట్టి చాలా జాగ్రత్త వ్యవహరించాలి అక్కడ revanthreddy. So Prashanth కిషోరే కాకుండా అక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రి ధర్మేంద్ర కూడా revanthreddy రాకుండా తప్పుపడ్డారు. అక్కడ ఉన్నటువంటి rahulgandi మీద మరి చాలా వరకు వీళ్ళంతా కూడా మరి ఆయనను వ్యతిరేకించినటువంటి పరిస్థితిలో ఉంది. సో మరి తెలంగాణకు సంబంధించి ఇంత ఇబ్బందులు పడుతుంటే, ఇంత అవస్థలు పడుతుంటే revanthreddy ఏమాత్రం కూడా పట్టించుకోకుండా ఢిల్లీ పర్యటనలు కావచ్చు, మరి లేకపోతే ఏదైతే మరి ఎన్నికల ప్రచారానికి వెళ్ళడం పట్ల ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రజలే కాకుండా ఎక్కడికైతే వెళ్తున్నాడో వాళ్ళు కూడా ఆయన మీద అసహనం వ్యక్తం చేస్తున్నారు అనేది వాస్తవం.